హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా అయితే వెళ్దాం ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు ఈ వీడియోలో సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఒక గ్రాము చూసుకుంటే కనుక ఎనిమిది వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఏడు వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల నూట అరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష ఎనిమిది వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగార ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్